Hi all. ఏడుపుగొట్టు మొహాలు ఏడుపుగొట్టు మొహాలు అని మన పెద్దవాళ్ళు ఊరికనే అంటూ ఉండరు. ఏడుపుగొట్టు మొహాలు అంటే ఏంటబ్బా అని నేనైతే నా చిన్నప్పుడు చాలాసార్లు అనుకున్నాను. ఎందుకంటే చిన్నప్పుడు నేను ఎప్పుడు ఏడ్చినా ఊరికే ఏడుపుగొట్టు మొహం దానిలాగా ఏడుస్తూ ఉంటావేంటి అని మా నాన్నమ్మ అంటూ ఉండేదన్నమాట. అయితే నాకు అప్పుడు రైజ్ అయిన క్వశ్చన్ ఏంటంటే, ఊరికే ఏడుపు కొట్టు అంటే ఏంటి, అసలు దాని మీనింగ్ ఏంటి, ఆమె దాన్ని తీసుకొచ్చి నాకెందుకు అన్నది. సరే నేను ఏడ్చింది ఎప్పుడో ఒకసారి, ఆ ఒక్కసారి కూడా ఊరికే ఏడుపు కొట్టు మొహందని ఎలా అంటది అని చెప్పి నాకు ఒక 100 క్వశ్చన్స్ వచ్చాయన్నమాట. కానీ పెద్దవాళ్ళని అడిగేంత ధైర్యం మనకు ఉండదు కదా, చిన్నప్పుడు కదా, చిన్నతనం కదా, తొందరగా ఎవరిని కూడా మనం క్వశ్చన్ చేయడానికి ఉండదన్నమాట, విని ఊరుకోవడం వరకే. సో అదేంటంటే మనం పెరుగుతున్న కొద్దీ పెరుగుతున్న కొద్దీ కొన్ని డైలాగులు అయితే మన మైండ్లో అలా సెటిల్డ్గా ఉండిపోతాయి. వాటి మీనింగ్లు అనేవి ముందు ముందు మనం తెలుసుకుంటూ ఉంటామన్నమాట. సో ఇప్పుడు నేను ఎందుకు ఈ టాపిక్ తెచ్చాను అంటే, ఏడుపు కొట్టు అనేది నాకు గుర్తొచ్చిందనమాట. అది దేనికి వర్తిస్తుందో చెప్పనా, ఎలాంటి వాళ్ళకి వర్తిస్తుందో చెప్పనా, ఇగో ఇలాంటి పనికి మాలిన క్రయింగ్ బాబాకి వర్తిస్తుంది అనమాట. ఎప్పుడు ఏడుస్తూనే ఎప్పుడు ఏడుస్తూనే లేచిన దగ్గర నుంచి పడుకునేదాకా దరిద్రుడు ఏడుపుతోటే వాడి జీవితం అంతా ఉంటుంది. పైన తదాస్తు దేవతలు అనే వాళ్ళు ఉంటే వీడు ఏడుపు వీడియోస్ చూసి నువ్వు ఇట్టే సావురా, నువ్వు ఇట్టే బతుకురా అని చెప్పి వాళ్ళు ఏమన్నా ఒక్క ఆశీర్వాదం ఇచ్చారంటే సచ్చిండే వీడు దెబ్బకి, ఇంక అసలు ఇంకా లేవలేనంత దెబ్బ పడుతుందన్నమాట మొహం మీద. వీడిని చూసి అనాలబ్బా ఏడుపు కొట్టు మొహోడు అని, నన్ను కాదనాల్సింది మా నాయనమ్మ. నాకు నవ్వొస్తుంది, ఎందుకంటే చిన్నప్పుడు అలా అనిందనమాట. నాకు అది మైండ్లో గుర్తుండిపోయింది ఇప్పటికీ కూడా. ఈరోజు నాకు అది గుర్తొచ్చిందనమాట, వీడు ఇలా ఏడుస్తూ ఉన్నాడు కదా, ఓకే ఇలాంటి వాళ్ళని ఆమె మైండ్లో పెట్టుకొని నా మీద ఉపయోగించిందిరా బాబు అని చెప్పేసి నేను తల పట్టుకున్నాను అనమాట. అయితే వీడు పొద్దుగూకులు ఏడుస్తూ ఉన్నాడు, ఎందుకో చెప్పనా, వీడు దరిద్రుడు ఏడుపు నాటకము. అసలు నిన్న ఏడ్చాడు, నిన్న అసలు వాడు మాటే అర్థమై సావలేదు, అంత దరిద్రంగా ఏడ్చాడు. ఈరోజు మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఏడ్చి చచ్చాడు. అందులో కూడా నాదే తప్పు నాదే తప్పు అని చెప్పేసి, సరే ఒక స్పూన్ వాటర్ ఉంటే అందులో దూకి చావురా, అర్థమైందా, అసలు ఒక స్పూన్ వాటర్లో దూకేసేడు. నీ అమ్మ నికృష్టపు మొహోడా, అసలు ఒక్కటే పొద్దుగూకులు ఆ వీడియోలో ఆ ఏడుపు మొహం, కల్లో కూడా ఆ ఏడుపు మొహం వచ్చేసి వస్తుందిరా దరిద్రుడా, అంతలా ఏడ్చేసి వస్తున్నావు. నీ అసలు నీ మొహాన్ని చూస్తే కాకులు కూడా ముట్టవురా అన్నాన్ని, అంత దరిద్రంగా ఏడ్చేసి వస్తున్నావు దరిద్రపు మొహోడా. అసలు నాకు కోపం రాదు ఫ్రెండ్స్, జనరల్గా ఎందుకు కోపం వస్తుందంటే రీజన్ లేకుండా ఈ దరిద్రుడు ఏడుస్తూ వీడియోలు పెట్టాడు చూడండి, నాకు అది కోపం. వాడు చెప్పే రీజన్ 100కి 100% అబద్ధం అని మనందరికీ తెలుసు. కానీ పోనీ ఆ అబద్ధమన్నా చెప్పి సావురా దరిద్రుడా, మాట్లాడి సావురా దరిద్రుడా, అంతేగాని ఏడవకురా నికృష్టుడా, ఏడ్చి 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 మమ్మల్ని చంపుతున్నావు దరిద్ర పెదవ. అసలు కంటెంట్ వీడియో మొత్తం మీద ఏడన్నా ఒక చోటన్నా అసలు రీజన్ చెప్పి సస్తాడేమో అంటే అసలు ఎబ్బే, అది ఎలాగా ఫేక్ రీజనే, అసలు రీజన్ కాదు. ఎందుకంటే అసలు రీజన్ అయితే వీళ్ళు ఏడవరు.
పరిగెత్తుకుంటూ దూకి చేస్తారు. అంతే తప్ప వీళ్ళది ఫేక్ రీజనే ఉంటుంది. అరే దరిద్రుడా, హాస్పిటల్ బెడ్ మీద ఫోటో ఎప్పటిదిరా? ఫస్ట్ డెలివరీ అప్పటిది తీసుకొచ్చి పెట్టి నికృష్టపు మొహోడా, ఇప్పుడేదో కొత్తగా జరిగిందన్నట్టు పెడతావేరా అంటే అదే డ్రెస్, అదే బెడ్షీటు, అదే కాట్, అన్నీ అవే మళ్ళీ సేమ్ యాస్టీస్. ఇంకా దీనికోసం అని చెప్పి బక్కదానికోసం అని చెప్పేసి అవంతే ఉంచారు. అంటే హాస్పిటల్లో వాళ్ళు అదే బెడ్, అదే బెడ్షీటు, అదే పర్సన్, అదే నైట్, అదే బెడ్షీట్, ఇవన్నీ కూడా సేమ్ యాస్టీస్ అలానే పెట్టి సచ్చారా నికృష్టుడా నీకోసం అని చెప్పేసి దరిద్ర పెదవ దరిద్ర పెదవ అని వీడు బతుకు మొత్తం అబద్ధమే ఫ్రెండ్స్. వీడు ఆడే అబద్ధాలు, వీడు చేసే మోసాలు, వీడు చేసే నాటకాలు, అసలు వీడి వ్యవహారం నచ్చక వీళ్ళ అమ్మా నాన్న వీళ్ళ ఫ్యామిలీ వీడిని దూరం పెట్టారనమాట. అంటే ఇంట్లో ఇంతమంది ఉన్నా, ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో ముగ్గురులో వీడిని చూస్తే అసహించుకునే వాళ్ళు అనమాట. సో వీడు చేసే అబద్ధాలు, మోసాలు చిరాకేసి పొద్దుగూకులు తిడుతూ ఉండేవాళ్ళు అనమాట. ఇంకా వాళ్ళ తిట్లు భరించలేక, వాళ్ళ కోపం భరించలేక, వీడి బతుక్కి వీడు మార్చుకోలేక, వీడి నంగి నాటకాలన్నీ వీడు మార్చుకోలేక ఆ ఫ్యామిలీ నుంచి బయటకైతే వచ్చి బతికేవాడు అనమాట. వీడు బతకడం ఎలాగంటే వీళ్ళు చేసేది కూలీ వర్క్ కదా, సో అక్కడికి వచ్చి వర్క్ చేసుకుంటూ ఏదో చిన్న రూమ్ అనేది అద్దెకి తీసుకున్నాడు అనమాట. అయితే ఆ కూలి పని చేసుకుంటూ ఆ ఇంటి అద్దె అయితే కట్టేవాడు. ఆ తర్వాత ఆ కూలి పని చేసుకునేటప్పుడే ఈ పనికి మాలినోడు ఉన్నాడు కదా వీళ్ళన్న, వాడు కూడా కూలి పనిలోనే వచ్చేవాడు అనమాట. సో ఇద్దరి మధ్య అలా ఫ్రెండ్షిప్ కుదిరి నీ రూము నా రూము సపరేట్గా ఎందుకు, ఇద్దరము ఒక రూమే పంచుకుందాము, ఎందుకంటే రెంట్ ఇద్దరం చెరిసగం వేసుకుందాము, అలా వేసుకోవడం వల్ల మనకి ఖర్చులు తగ్గుతాయి, ఆదాయం పెరుగుతుంది, సో ఇద్దరము ఒంటరిగాళ్ళమే కదా అని చెప్పేసి వీళ్ళిద్దరూ కూడా ఒక రూమ్ అయితే రెంట్కి తీసుకోవడం జరిగిందనమాట. ఇంకా అలా రెంట్కి తీసుకున్న తర్వాత వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తే మనీ వస్తాయనే విషయం తెలిసి యూట్యూబ్ ఛానల్ అయితే ఓపెన్ చేశాడనమాట. అలా ఓపెన్ చేసిన తర్వాత వాడేమో వీళ్ళన్నేమో కెమెరా పట్టుకుంటే వీడు వంటలు చేసేవాడు అనమాట. సో అలాగా వర్క్ చేసుకుంటూ ఉంటే వీళ్ళకి యూట్యూబ్ నుంచి శాలరీ చాలా బాగా వచ్చేది. ఆ శాలరీలో కూడా వాడు కెమెరా పట్టుకుంటాడు, వీడు వంట చేస్తాడు కాబట్టి ఇద్దరు చెరిసగం తీసేసుకునేవారు. అలాగనే బయట చేసిన వర్క్లో వచ్చినవి కూడా ఇద్దరు తెచ్చుకొని ఇంటి రెంట్ ఇద్దరు కట్టుకునేవారు అనమాట. అలాగా వీళ్ళకి సంపాదన అనేది మిగిలిపోయింది. ఇక ఇద్దరు కూడా అలా చేసేటప్పుడు వీడు బయటకు వచ్చేసాడు కదా ఫ్యామిలీ నుంచి, వీడు ఈ బక్కదాన్ని అయితే చూసి ఇష్టపడ్డాడు, ఆ బక్కది వీడిని చూసి ఇష్టపడింది. సో వీళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు ఏమీ వచ్చి పెళ్లి చేయలేదు. వీడికి తల్లిదండ్రులు వాళ్ళు ఎవరు రాకపోయేసరికి ఆ అమ్మాయి వాళ్ళ నాన్న కూడా మీకు ఎవరూ లేరు అని చెప్పి మ్యారేజ్ అయితే ఒప్పుకోలేదనమాట. కానీ ఆ పిల్ల బలవంతం చేసేసరికి ఇక ఒప్పుకుంది, తప్పలేదనమాట. అలాగా ఇంకా ఇతన్ని అయితే పెళ్లి చేసుకొని వచ్చేసింది. అది కూడా ఏంటంటే ఎక్కువ కట్నము, తర్వాత ఏదైతే చేయించాల్సిందో అప్పటికే వీళ్ళకి యూట్యూబ్ నుంచి శాలరీ స్టార్ట్ అయ్యింది కాబట్టి ఇక నగలైనా ఏదైనా వీడు మంచిగానే చేయించాడు. వాళ్ళకు కూడా ఓకే, తల్లిదండ్రులు లేకపోతే ఏమైంది, డబ్బులైతే ఉన్నాయి కదా, చేయించాడు కదా మా అమ్మాయికి అన్నట్టు ఇక అమ్మాయి ఇష్టాన్ని కాదనలేక వాళ్ళైతే యాక్సెప్ట్ చేశారు. చేసిన తర్వాత వీడైతే పెళ్లి చేసుకొని వచ్చాడు. మరి పెళ్లి చేసుకొని వచ్చిన తర్వాత వీడు బయటికి పోవాలి కదా, అన్న అన్న అని చెప్పుకొని తిరిగేవాడు, వాడు కూడా పోలేదనమాట. అయితే పోతా అంటే వీళ్ళిద్దరే వద్దన్నారు. ఎందుకంటే ఇంటి రెంట్ మొత్తం మళ్ళీ వీడే కట్టాలి కదా, ఇక ఫ్యామిలీ అంతా సరిపోవాలి అంటే ఒకళ్ళ చేతి మీద కాదు కదా, ఇంటి రెంట్ వాడి మీద వేసేస్తే ఏముంది, మనం తినే దాంట్లో ఓ ముద్ద పడేస్తే వాడే ఉంటాడులే అన్నట్టు. ఇక అప్పటికే వీళ్ళిద్దరి మధ్య కొంచెం ఎఫెక్షన్ పెరిగింది కాబట్టి, ఒకే రూమ్లో ఉండి ఉండి పెరిగింది కాబట్టి ఇక వాళ్ళందరూ కలిసి అయితే ఉన్నారనమాట. ఇక ఆ తర్వాత వీళ్ళిద్దరికి పిల్లలు పుట్టిన తర్వాత వాడైతే పూర్తిగా ఆయా కిందనమాట. ఇంకా మొత్తం పిల్లల్ని చూసుకుంటున్నందుకు, బయట పనులన్నీ చూసుకొని వచ్చినందుకు ఇంటి రెంట్ ఇద్దరు చెరి సమానంగా కట్టేవాళ్ళు. ఇక వీడేందంటే అన్న అన్న అని మనందరికి పరిచయం చేసి చచ్చిండు కాబట్టి ఓన్ బ్రదర్స్ అని మనమందరం అనుకున్నామన్నమాట. కానీ అక్కడ ఓన్ బ్రదర్స్ కాదు. మీరు చూసినట్టయితే అప్పటికే వీళ్ళు స్టార్టింగ్ ఒక రూమ్లో ఉన్నప్పుడే యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తల్లోనే అతను ఎవరు మీ అన్న అంటే అవును అని అన్నాడు. మరి మీ అన్నకి ఫ్యామిలీ లేదా అని ఒకళ్ళు అడిగితే ఫ్యామిలీ ఉంది, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, వాళ్ళు గొడవలు పడ్డారు, విడిపోయారు, సో వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లం ఉంది అని చెప్పేసి వీడైతే మెసేజ్ కూడా పెట్టడం జరిగిందనమాట. అయితే వాడెందుకు ఒంటరిగా ఉండేవాడంటే వాడికి వాడి వైఫ్కి పడక, పిల్లలు ఉన్నా సరే ఇంకా వాళ్ళిద్దరి మధ్య పడక వాళ్ళిద్దరు దూరంగా అయితే ఉన్నారనమాట. పిల్లలు కూడా ఉన్నారు వాడికి, వీడన్నయ్యకి పిల్లలు కూడా ఉన్నారనమాట. సో వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళైతే దూరంగా ఉండడం అనేది జరిగింది. ఇక ఆ తర్వాత వీళ్ళిద్దరూ కలిసి ఉండడం అనేది జరిగింది. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అలానే కంటిన్యూ అవుతూ ఉన్నాయి. ఇక వీడు కంటెంట్ కోసం అని చెప్పి చెప్పాను కదా, వీళ్ళ అమ్మా నానే వీడిని దగ్గరికి రానివ్వరు, ఎందుకంటే ఈ రకంగా దరిద్రపు వేషాలన్నీ వేస్తాడని చెప్పేసి ఎక్కువగా వీళ్ళింటికి వాళ్ళు రారు, వాళ్ళింటికి వీళ్ళు వెళ్ళరు అనమాట. వీడంటే నచ్చదు వాళ్ళకి. సో ఇలా మొత్తం అంతా జరుగుతూ ఉంది. ఇంకా అలా వాళ్ళందరూ కలిసి కంటిన్యూ అవుతూ ఉన్నారనమాట. ఇక వీడు చేసే ఓవర్ యాక్షన్, ఓవర్ డైలాగులు, డబ్బులు కాస్త రావట్లేదనమాట. నెల తిరిగేసరికి లక్షల్లో వచ్చి పడుతుంది రెవెన్యూ అనేది. ఇక వాడు సొంత ఇల్లు కూడా కట్టించుకున్నాడు, అంతా బాగానే వెల్ సెటిల్డ్గా ఉన్నాడు. ఇక ఇప్పుడు ఏంటంటే అసలు మెయిన్ ప్రాబ్లం ఈ వీళ్ళిద్దరికి ఏం స్టార్ట్ అయ్యిందంటే డబ్బుల దగ్గర గొడవ అయితే స్టార్ట్ అయ్యింది అన్నదమ్ములకి. ఎందుకంటే వీడికి ఇంకా యూట్యూబ్కి సంబంధించిన మనీ అయితే వీడికైతే ఇవ్వట్లేడు అనమాట. సో మొత్తం అంతా కూడా వీడు సొంతంగా ఇప్పుడు చేస్తున్నాడు, ఫ్యామిలీ డ్రామాలే కాబట్టి వీడు ఉంచుకుంటున్నాడు. అయితే వీళ్ళిద్దరి మధ్య ఇష్యూస్ అయితే స్టార్ట్ అయ్యాయి. స్టార్ట్ అయిన తర్వాత నాకంటూ ఏ రోల్ లేదు, నేను ఎందుకు ఉండాలి అని వాడంటుంటే ఇక అప్పుడు వాడికి కూడా రెవెన్యూ కావాలి కాబట్టి వాడు వెళ్ళిపోతే పిల్లల్ని చూసుకోవడానికి దిక్కు లేదు కాబట్టి సరే నువ్వు ఈ డ్రామా అయితే ఆడు, ఇప్పటి నుంచి మళ్ళీ నీకు యూట్యూబ్లో రెవెన్యూ అయితే ఇస్తాను, ఎంత చేస్తావో ఎన్ని ఎపిసోడ్స్ చేస్తావో అన్ని ఎపిసోడ్స్కి నీకు రెవెన్యూ అయితే ఇస్తాను నేను, నువ్వు చూసుకో అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. దానిలో భాగంగా వీడన్నా ఈ నాటకం అనమాట, పిచ్చెక్కినట్టు నాటకం ఆడి సిరీస్ ఎందుకు రిలీజ్ చేశారంటే వీడికి ఒక కంటెంట్ దొరికింది, వాడికి ఏంటంటే మనీ కావాలి కాబట్టి సో ఆ మనీ కోసం అని చెప్పేసి వాడు నాటకం ఆడడానికైతే ఒప్పుకున్నాడు. సో ఒప్పుకొని ఈ విధంగా ఒక సిరీస్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఆ తర్వాత వాడికి మనీ ఇచ్చిన తర్వాత ఇంకా వాడు దేశ దుబారి కదా, ఇంకెలా అంటే తిరుగుతూ ఉంటాడు దేశం మొత్తం. సో మనీ చేతికి వచ్చిన తర్వాత వాడు అడ్డమైన తిరుగుళ్ళు తిరుగుతున్నాడేమో, మొత్తానికి వీడికి ఇంకా టాపిక్ ఏం లేదు, వాడు వెళ్ళిపోయాడు కదా అని చెప్పేసి వీడు ఇంకా నెక్స్ట్ ఎన్ని రోజులను కంటిన్యూ చేస్తాం ఈ ప్రెగ్నెన్సీ డ్రామా, ఇది కూడా ఫేకే కదా, సరే దీన్ని కూడా ఏదో ఒక రకంగా స్టాప్ చేసేద్దాం, ఏ గోలా ఉండదని చెప్పి వీడు మళ్ళీ సింగిల్గా వచ్చి ఈ నాటకం అయితే మొదలుపెట్టాడనమాట. ఫైనల్గా ఏమవుతుందంటే, నిన్న నేను చెప్పాను చూసారా స్టోరీ, ఏదైతే వీడిలాగా నా మాస్క్ వేసుకొని డ్రామా ప్లే చేస్తున్నాడు, ఇంకా ఫైనల్గా నా వల్లే ప్రాబ్లం అయింది, నేను ఇంత తొందరగా డెలివరీ కోసం ఆశపడి ఉండకూడదు, ట్రిపుల్స్ అని చెప్పేసరికి మేము తీసేయించుకోలేదు, అప్పటికే జనాలు అందరు చెప్తూనే ఉన్నారు నాకు తీసేయచ్చు తీసేయచ్చు అని, కానీ నేనే తీసేయించకుండా ఉంచాను. ఈరోజు ఆమె హెల్త్కి ప్రాబ్లం అయ్యింది, ఆమె ఫ్యామిలీకి ప్రాబ్లం అయ్యింది, సో మా చిన్నపిల్లలకి ఇబ్బంది అయ్యింది అని చెప్పి వీడి నాటకాలన్నీ స్టార్ట్ చేయడం జరిగిందనమాట. ఫైనల్గా కడుపు పోయింది అనే వీడియో అయితే మళ్ళీ వెంటనే రిలీజ్ చేస్తాడు, ఏం ఆపడు. 2-3 రోజులు సోది వాగుడు వాగుతూ ఇలాగనే ఏడుస్తూ కళ్ళ కింద గ్లిజరిన్ రాసుకొని, జెండు బామ్ రాసుకొని, విక్స్ రాసుకొని ఏడుపు అనేది ఏడుస్తాడు. అయినా విచిత్రం ఏంటంటే వీడు ఎంత రాసుకున్నా వీడి కళ్ళల్లోంచి వెళ్తే నీళ్ళు రావట్లేదు దరిద్రుడికి. అసలు అంత నికృష్టపు యాక్టింగ్ అంటే పరమ దరిద్రపు యాక్టింగ్, నికృష్టపు యాక్టింగ్ అంటే వీడు తప్ప ప్రపంచంలో ఎవడు చేయలేడు. వీడినే ఫస్ట్ అవార్డు ఇవ్వచ్చు అనమాట, దరిద్రపు నికృష్టపు యాక్టింగ్కి వీడికి మాత్రం అవార్డు ఇవ్వచ్చు అనమాట. సో ఫైనల్గా మొన్నేమో వాడు ఏడ్చిన దాంట్లో మాటలే అర్థం కాలేదు, నిన్నేమో హాస్పిటల్ బెడ్ ఓల్డ్గా ఇంతకుముందు కన్న తర్వాత తీసిన పిక్ తీసుకొచ్చి ఇప్పుడు పెట్టి మీరు నన్ను నమ్మట్లేదు కదా అని చెప్పి ఒక టైటిల్ పెట్టేసి వీడు దిక్కుమాలిన డ్రామాలన్నీ ప్లే చేస్తున్నాడు. ఈరోజు రేపో చెప్పేస్తాడు చూడండి, ప్రెగ్నెన్సీ పోయింది, అదైంది ఇదైంది, మిస్క్యారేజ్ అయింది, ఆమె ప్రాబ్లంలో పడ్డది, హెల్త్ ఇష్యూ ఉంది అని దొంగ నాటకాలు. ఎవరైనా జాలిపడే వాళ్ళు ఉంటే జాలిపడండి అయ్యా, దెబ్బకొచ్చి మిమ్మల్ని డబ్బులు అడుగుతాడు, మీ తాట తీరిపోద్ది, అది మాత్రం గ్యారంటీ అనమాట. సో ఇది ఫ్రెండ్స్, ఇంకా ఉంది చెప్పాల్సిందైతే, బట్ నాకు నిజానికి టైం కూడా లేదు, నాకు వర్క్కి కొంచెం టైం అయితే అయిందనమాట. అందుకోసం నేను వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.